pakistan పైకి మాత్రం ఏదో పీకేస్తాను, ఏవేవో చేసేస్తాను, మేము తోపు తురుమని మాటలు చెప్పుకుంటుంది. కానీ లోపల ఏముండదు, అంతా డొల్లే. ఇండియాతో పాటు ఆర్థికంగా డెవలప్ అవ్వాల్సిన దేశం టెర్రరిస్టులను పెంచి పోషించడం వల్ల ప్రపంచం ముందు బొచ్చె పట్టుకొని అడుక్కునే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇక రీసెంట్గా ఇండియా పాక్ సింధు జలాలను ఆపేయడం మరియు ఆపరేషన్ సింధూర్ పేరుతో pakistan కోలుకోలేని దెబ్బ కొట్టింది. దాంతో ఇప్పుడు pakistan పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. అయితే ఇంత జరుగుతుంటే ఆ దేశంలో ప్రజలు ఎలా ఉండగలుగుతున్నారు? డబ్బు కోసం pakistan లోని అందమైన అమ్మాయిలు విదేశాలకు వెళ్లి వ్యభిచారం చేస్తున్నారా? ఫుట్బాల్లో pakistan కి ఉన్న లింక్ ఏంటి? pakistan కు టూరిస్టులు ఎందుకోసం వస్తున్నారు అని pakistan కు సంబంధించిన ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకప్పటి వరకు pakistan భారతదేశంలో ఒక భాగంగా ఉండేది. ఆ సమయంలో ఇది చాలా సంపన్నమైనదిగా ఉండేది. కానీ విడిపోయిన తర్వాత దాని పతనం ప్రారంభమైంది. దానికి కారణం మీ అందరికీ తెలుసు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒకప్పుడు భారతదేశంలో భాగమైన pakistan దేశ విభజన తర్వాత భారత్ నుండి విడిపోయింది. చాలా దేశాలలోని ప్రజలు pakistan లో నిరంతరం బాంబ్ బ్లాస్ట్లు, కుట్రలు జరిపే ఒక ఉగ్రవాద దేశంగా పరిగణిస్తారు. pakistan తన స్వతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు పద్నాలుగున జరుపుకుంటుంది. అందుకే భారతదేశంలో స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేనున జరుపుకుంటారు. ఈ రోజు టెర్రరిస్ట్ కంట్రీ అయిన pakistan గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. pakistan యొక్క official name Islamic Republic of Pakistan పిలుస్తారు. పాపులేషన్ పరంగా pakistan ఇండియా, చైనా, అమెరికా ఇంకా ఇండోనేషియా తర్వాత ఐదవ స్థానంలో ఉంది. pakistan లో రిపబ్లిక్ డేని మార్చి ఇరవై మూడున జరుపుకుంటారు. దీన్నే pakistan డే అంటారు. pakistan కి జియోగ్రాఫికల్గా చాలా ప్రత్యేకతలున్నాయి. అక్కడ ఉండే ప్రకృతి వాళ్ళకి ఎన్నో వరాలు ఇచ్చింది. వాటిని అక్కడ వారు సక్రమంగా వినియోగించుకుంటే నేడు pakistan ఒక అభివృద్ధి చెందిన దేశం కేటగిరీలో వచ్చి ఉండేది. ప్రపంచంలోనే రెండు ఎత్తైన పర్వత శ్రేణులు pakistan లో ఉన్నాయి. ఈ హైయెస్ట్ మౌంట్ ఎవరెస్ట్ కారకోరా రేంజ్ లో ఉన్నాయి. ఇది దాదాపు pakistan లోనే గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతంలో వస్తుంది. అంతేకాదు, ఇది హిమాలయ శ్రేణి నుండి పూర్తిగా ప్రత్యేక శ్రేణిగా పరిగణించబడుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద లోతైన ఓడరేవు pakistan లోనే గోదార్లో ఉంది. దీనిని గోదార్ పోర్ట్ అని కూడా పిలుస్తారు. అంతేకాదు, pakistan లో ఉన్న కారకోరం హైవే కూడా ప్రపంచవ్యాప్తంగా బాగా ఫేమస్ అయిన హైవే. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ హైవే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రహదారి. దీనిని చైనా pakistan ఫ్రెండ్షిప్ హైవే అని కూడా పిలుస్తారు. pakistan పేరు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఇంకా చాలా రకాల కాంట్రవర్సీలో నెగిటివ్గా మాత్రమే కాదు, చాలా చోట్ల ఈ దేశం పేరు పాజిటివ్ వేలో కూడా వినిపిస్తుంది. మొత్తం ప్రపంచంలోనే ఫుట్బాల్ను అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశాల్లో pakistan ఒకటి. బహుశా మీకు దీని గురించి ఇంతకు ముందు తెలిసి ఉండకపోవచ్చు. ఇక్కడ ఫుట్బాల్ని ఇప్పటికీ చేతితోనే తయారు చేస్తారు. గత రెండు ఫిఫా ప్రపంచ కప్పుల్లో ఉపయోగించిన అఫీషియల్ ఫుట్బాల్ కూడా pakistan లోనే తయారు చేశారు. కానీ ఆకలి చావుల అంచుల్లో కూర్చున్నా సరే pakistan న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ని కలిగి ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో pakistan లో ఉన్న ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ మొత్తం పదిహేను పాయింట్ మూడు టెరా what hours ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేశాయి. ఇది దేశం మొత్తం ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిసిటీలో దాదాపు పది శాతం ఉంటుంది. దీంతో పాటు ప్రపంచంలో ఉన్న ఏకైక ఇస్లామిక్ దేశం pakistan.
అలాగే ఈ దేశంలో అణ్వాయుధాలున్నాయి. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద నీటిపారుదల వ్యవస్థలను కూడా pakistan కలిగి ఉంది. pakistan యొక్క సింధు లోయ ఒక వాటర్ డ్రైనేజ్ సిస్టమ్. ప్రపంచంలోనే ఫోర్త్ పొజిషన్లో ఉన్న అతిపెద్ద వాటర్ డ్రైనేజ్ సిస్టమ్. సింధు లోయ నాగరికత ప్రపంచంలోనే పురాతన నాగరికతగా పరిగణించబడుతుంది. ఇప్పటికే pakistan ప్రాంతంలో కూడా ఈ నాగరికత అభివృద్ధి చెందింది. దీన్ని బట్టి దేశ చరిత్ర అలాగే నాగరికత ఎంత పాతదో ఆలోచించండి. అయితే ఈరోజు pakistan లో ఉన్న టెరబాల్ డ్యామ్ ప్రపంచంలోనే అతిపెద్ద ఉక్కు కూడా మైనింగ్ ద్వారా లభిస్తుంది. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్లేసెస్ లో ఉన్న bank National Bank of Pakistan అని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు తెలుసా, స్వర్గీయ బెనజీర్ భుట్టో ముస్లిం మెజారిటీ దేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వానికి నాయకత్వం వహించిన మొట్టమొదటి మహిళగా ప్రసిద్ధి చెందింది. కానీ ఇక్కడ మహిళల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలు అద్భుతంగా అందంగా ఉంటారు. కానీ వారి మీద కానీ ఇక్కడ మహిళల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలు అద్భుతంగా అందంగా ఉంటారు. కానీ వారి మీద జరిగే వేధింపులు ఇంకా దారుణాలు కొక్కోలలుగా ఉంటాయి. ఇక్కడ వారికి ఉండే హక్కులన్నీ వారి నుండే లాక్కున్నారు. ఇక్కడ పై చేయి పురుషులదే ఉంటుంది. అలాగే pakistan లో వ్యభిచారం ఇల్లీగల్. దాంతో చాలా మంది అమ్మాయిలు ఆర్థికంగా స్థిరపడేందుకు దుబాయ్, ఇరాన్, ఇరాక్ వంటి ముస్లిం దేశాలకు వెళ్ళి అక్కడి ధనవంతులను పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వడం లేదా డబ్బుల కోసం వాళ్ళతో వ్యభిచారం చేయడం చేస్తుంటారు. pakistan లో టూరిస్టులు అట్రాక్ట్ చేసే ప్రదేశాలు చాలానే. pakistan లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ మొత్తం ఆరున్నాయి. అయితే ఇక్కడ భారతీయులకు వీసా దొరకడం చాలా కష్టం. ఫ్రెండ్స్, చాలా అరుదుగా మీకు ఇక్కడ వీసా దొరుకుతుంది. ఇందుకోసం ఎంబీసీ నుంచి ప్రభుత్వానికి వినతి పత్రాలు అందించాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ రీజన్ ఉంటేనే ఇక్కడికి వెళ్ళడానికి వీసా దొరుకుతుంది. కానీ వేరే ఇతర దేశాల నుండి చాలా మంది టూరిస్టులు ఈ దేశాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఉండే అందమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. నల్తర్ వ్యాలీ pakistan లోని అత్యంత అందమైన ప్రదేశాలలో ఒకటి. ఈ నల్తర్ వ్యాలీ దాని రంగురంగుల సరస్సులకు ప్రసిద్ధి చెందింది. ఈ నల్తర్ వ్యాలీ అనేది pakistan లోని గిల్గిట్ బాల్టిస్తాన్లోనికి గిల్గిట్ సిటీ నుండి దాదాపు ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఉండే మూడు సరస్సులు స్ట్రాంగి లేక్, బ్లూ లేక్, ఇంకా బోర్డ్ లోక్ లేక్ వీటిని చూడడానికి చాలా అందంగా కన్నుల పండుగగా ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత రుచికరమైన బంగాళదుంపలను ఈ నల్తాన్ లోయలోనే పండిస్తారు. దేవదారు చెట్లు ఉండడం వల్ల ఈ ప్లేస్ మరింత అందంగా ఉంటుంది. ఇది pakistan యొక్క ఉత్తర ప్రాంతంలోని గిల్ పాకిస్తాన్ యొక్క మధ్యలోయ. ఇది కారకోరం రాష్ట్ర రహదారికి కొద్ది దూరంలో ఉన్న చాలా ఆకర్షణీయమైన పర్యాటకం ప్రదేశం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది నీలం వ్యాలీ. ఈ వ్యాలీలో ఉండే ఆకర్షణీయమైన వాగులు, ఆకుపచ్చని పర్వతాలు, మంచినీటి ప్రవాహాలు, అడవులు, ఇంకా అందమైన నదులు మనకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి.
ఇది రామ్ గ్రాస్ లైను. ఇది రామ్ గ్రామం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్లోని సందర్శించడానికి తగిన ప్రదేశాల్లో మరొకటి. ఈ ప్రదేశం టూరిస్టులు సందర్శించడానికి, అలాగే ఇక్కడికి వచ్చి పిక్నిక్ లాగా ఎంజాయ్ చేయడానికి ఇది ఒక గొప్ప ప్రదేశం. ఈ ప్రదేశం మిమ్మల్ని అందంగా ఇంకా ప్రశాంతంగా ఉండే వాతావరణంలో ఉంచుతుంది. అయితే పాకిస్తాన్లోని మింగోరా సిటీకి దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ వైట్ ప్యాలెస్ చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఇంకా చాలా ప్రత్యేకమైనదిగా కనబడుతుంది. ఇందులో లగ్జరీగా ఉండడానికి కావాల్సిన అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ దొరికే మాక్ చార్ వస్తువులు చాలా ఫేమస్ అయినవి. అలాగే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నిర్మించబడిన ఈ చారిత్రాత్మక వైట్ ప్యాలెస్ ని చూసేందుకు సదరు ప్రాంతాల నుండి టూరిస్టులు వస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన వైట్ ప్యాలెస్ ని పాకిస్తాన్ జాన్ అని పిలుస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పాకిస్తాన్లో ఉండేటివి అద్భుతమైన అందాలని. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఖచ్చితంగా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.